సాధారణంగా గురుగారు ఒకప్పుడు రుద్రాక్ష అంటే దేవుడికి ప్రతిరూపంగా మెడలో వేసుకునేవారు. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఫ్యాషన్ కూడా ఫ్యాషన్లో భాగం అయిపోయింది రుద్రాక్ష. అలా వేసుకోవచ్చు అంటారా?
అంటే ఎందుకు ఇలా అవుతుందంటే, ఒకప్పుడు రుద్రాక్షలు చెట్లు చాలా తక్కువగా దొరికేవి. దాన్ని ఇప్పుడు ఏం చేస్తారు, సాగు చేస్తున్నారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మన దేశంతో పాటు చాలా దేశాల్లో వరి పండించినట్టు, బంతిపూలు పండించచ్చు పండించినట్టు రుద్రాక్షలు కూడా పండిస్తున్నారు. ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో మనందరికీ కూడా చేరువ అవుతాయి. రుద్రాక్ష వేసుకున్నా, లేదా తులసిమాల వేసుకున్నా, లేదా స్ఫటికమాల వేసుకున్నా, ఇప్పుడు కొత్తగా వచ్చే ఏ రకాల మాల వేసుకున్నా కూడా మాల వేసుకోవడం అంటేనే నియమాలతో ఉండటం అని అర్థం. రుద్రాక్ష వేసుకుని కొన్ని ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఎక్కడైనా ఎవరైనా వెళ్ళిపోయారు, ఎవరైనా గతించారు, అలాంటి చోటకి రుద్రాక్షతో వెళ్ళకూడదు. వెళ్తే దానికి మళ్ళీ ప్రాయశ్చిత్తం ఉంటుంది. అదేవిధంగా ఆడవాళ్ళకి రెస్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు రుద్రాక్షతో ఉన్నప్పుడు వాళ్ళు తాకకూడదు. తాకితే మళ్ళీ వాటికి ఇది. అదే మన వాళ్ళు ఏం చెప్తారంటే, రుద్రాక్షని వేసుకుని సాయంత్రం పూట పక్కన తీసి పెట్టి పొద్దున మళ్ళీ మీరు స్నానం చేసి శుభ్రంగా ఉన్నప్పుడే వేసుకోమని చాలా స్ట్రిక్ట్గా చెప్పేది. మీరు అన్నట్టుగా చూస్తే చాలామంది చేతులకు వేసుకోవటం, మెడలో వేసుకోవటం, పాటు ఉంగరాలు వేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. రుద్రాక్షలు, గోమతి చక్రాలు, రకరకాలవన్నీ కూడా. ఇవన్నీ కూడా పవిత్రంగా ఉంచాల్సినవి. అంటే మీరు ఒక యాపిల్ పండు వాడుతున్నప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటారు, దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయరు కదా. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే పగిలిపోతుంది. దాన్ని మళ్ళీ ప్రతిదీ కాస్ట్లీ ఐటమ్. ఇది కూడా అలాంటిదే. ఇది తెలియక చాలామంది ఏమనుకుంటారంటే ఏదో ఫ్యాషన్గా వచ్చి ఎవరో ఇచ్చారని చెప్పి చేస్తారు. రుద్రాక్షను టెస్ట్ చేసి వేసుకోవాలి. యాక్చువల్ అది రుద్రాక్ష కాదా అన్నది ముందుగా మీరు నిర్ధారణ చేసుకొని, అది నిజమైన రుద్రాక్ష అయితే దానికి ఇచ్చే వాల్యూ మీరు ఇచ్చి మీరు పెట్టుకుంటే దాని నుంచి అద్భుతమైన ఫలితం వస్తుంది. ఉత్తరాదిలో అయితే ఇలాంటి మాలలు వేసుకుంటే చాలా, ఒకవేళ తులసి మాల ఎవరైనా వేసుకుంటే ఉత్తరాదిలో మీరు నమ్మరు, అబద్ధం ఆడరు వాళ్ళు. ఇప్పుడు మెడలో తులసి మాల వేసుకున్నవాడు అబద్ధం ఆడదు అని చెప్పి సమాజమే వాళ్ళ నిర్ధారణకు వస్తుంది. అంత వాల్యూ అక్కడ మనకి కనపడుతుంది. కాబట్టి ఇది వాటికి ఉన్న పవిత్రత. కాబట్టి వాటిని మీరు వేసుకున్నప్పుడు ఏదో ఆకర్షణీయంగానో లేదో నగలాగో లేకపోతే ఒక డెకరేటివ్ ఐటెంగా వేసుకోకుండా వాటికి మీరు ఎప్పుడైతే మంచి స్థానాన్ని ఇస్తారో అవి కూడా మీకు రెసిప్రొకేటివ్గా మంచి స్థానాన్ని ఇస్తాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. లేకపోతే మీరు వేసుకుని కూడా మంచి జరగకపోయే అవకాశం ఉంది. కాబట్టి అది మనం గమనించి వాటిని గౌరవించి వాటిని వేసుకోవాలి.
రుద్రాక్ష మాల మహిళలు వేసుకోవచ్చు.
ఇది దీని విషయంలో కూడా ఇందాక చెప్పినట్టుగా వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ మాలను తీసివేయచ్చు. ఎందుకంటే కొన్ని మత ఆచారాలు అంటే శైవంలో కొంతమంది ఆడవాళ్ళు కూడా రుద్రాక్షలు వేసుకోవటం ఉంది.
మన దగ్గర ఉన్న వాళ్ళు వేసుకోరు. కానీ కన్నడ ప్రాంతంలోనూ ఈ బసవని నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర కన్నడ ప్రాంతాల్లో ఆడవాళ్ళు కూడా రుద్రాక్షలు వేసుకోవడం, ఎందుకంటే వాళ్ళు ఇలాంటివన్నీ కూడా కొన్ని పాటించరు కాబట్టి వాళ్ళకి ఆ రుద్రాక్ష వేసుకోవటమే పవిత్రత, ఆ మాలలు వేసుకోవడమే పవిత్రత కాబట్టి మేము ఇంకా శుద్ధంగా ఉంటాం అన్న వాళ్ళ నమ్మే సిద్ధాంతం అలాంటిది కాబట్టి అలాంటి వాళ్ళు వాళ్ళు వేసుకునే అవకాశం ఉంది. అదే మా రెగ్యులర్గా అంటే మన తెలుగు వాళ్ళల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆచారాలు కొంచెం ఇలా ఉంటాయి కాబట్టి ఇలాంటి వాళ్ళు ఇబ్బంది అయిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే ఆ ఏజ్ దాటేసిన వాళ్ళు, వాళ్ళు నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. ఒకవేళ ఇలా ఉండి కూడా ఎవరన్నా ఎవరో జ్యోతిష్యుడు చెప్పాడనో లేదా ఎవరో మంత్రశాస్త్రవేత్త చెప్పాడు అని చెప్పి రుద్రాక్ష వేసుకునే వాళ్ళు ఒకవేళ మధ్యలో మీకు రెస్ట్ వస్తే ఆ రుద్రాక్షను తీసేసి ఆ మీ రెస్ట్ అయిపోయిన తర్వాత మీరు ఏ విధంగా స్నానాలు చేస్తారో రుద్రాక్ష కూడా మళ్ళీ స్నానం చేయించి మళ్ళీ ధరించవచ్చు.